ఒక్కడే రావాలి.
అవును.
వైసీపీతో jagan ఏం చేశాడు తెలివిగా, పద్దాక మోడీతో కాంటాక్ట్స్, అమిత్ షాతో కాంటాక్ట్స్ తిరుగుతూ ఉండడం వల్ల వాళ్ళు ఎట్లాగో వాళ్ళు వాళ్ళు ఒకటి డీలింగు, మనం అటుపోతే కనుక బీజేపీలో చెప్పేస్తారు అక్కడ, ఎందుకు రిస్క్ తీసుకోవాలని వాళ్ళు ఆగారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ ఇద్దరి రాష్ట్ర నాయకులు కేంద్ర నాయకులతో తమకున్నటువంటి ర్యాపోలను అడ్డుపెట్టి భారతీయ జనతా పార్టీని ఎదగకుండా చేయడంలో వేసిన వ్యూహంలో పావుగా మారిపోయింది Bharatiya Janata Party.
హ్మ్. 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 హ్మ్.
Off the రికార్డులో జరపాల్సిన కథ నడపలేకపోవడం. మొన్నైతే నేను విన్నది ఏంటంటే వేమిరెడ్డి దగ్గరకు, బాలినేని దగ్గరకు, వసంత కృష్ణ ప్రసాద్ దగ్గరకు, లేకపోతే అతని పేరేంటి మాగుంట దగ్గరకు బీజేపీ వాళ్ళు వెళ్ళి మాట్లాడారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా ఇటు మొగ్గు చూపెట్టారు.
హ్మ్. హ్మ్.
కానీ ఏమైందో తెలియదు, మళ్ళీ తెలుగుదేశం మూమెంట్ కనబడుతుంది అక్కడ.
హ్మ్.
అంటే వీళ్ళతో మాట్లాడగానే అక్కడికి బొమ్మన్నారా,
అదే గదా! హ్మ్. అవును.
అదో సందేహం.
పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు గారికి ఈ నెలలో భారతీయ జనతా పార్టీ షాక్ ఇస్తదా? గుడ్ news చెప్తదా?
అది తేలాలి. వాస్తవంగా ఇక్కడ రెండు కోణాలు చెప్తున్నారు ఢిల్లీలో. ఒకటి, 90% మంది భారతీయ జనతా పార్టీకి సంబంధించిన వాళ్ళు, రాష్ట్ర నాయకత్వం కానీ, వాళ్ళ అనుబంధ విభాగాలు కానీ, ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళు కానీ 90% మంది పొత్తొద్దని చెప్పి బీజేపీ అధిష్టానానికి చెప్పేశారు. 90% మంది, ఇంక్లూడింగ్ వాళ్ళ పార్టీ కార్యవర్గ సమావేశంతో సహా.
హ్మ్.
దాని పేరు ఏమంటారు, కోర్ కమిటీ పేరుతో ఉన్న దాంట్లో మాత్రమే మనం పొత్తు పెట్టుకుంటే ఒక ఫ్యూచర్ ఉంటుంది అని మెసేజ్ వెళ్ళింది అధిష్టానానికి.
హ్మ్. హుహు. హ్మ్.
ఒక కోర్ కమిటీ, అందులో ఎక్కువగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సింపథైజర్స్ బ్యాచ్ ఉన్నారనమాట.
ఓకే. హ్మ్.
వాళ్ళ ద్వారా మాత్రమే వెళ్ళింది ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది, మేము పోరాటానికి సిద్ధంగానే ఉన్నాం, సింగిల్గా పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం,
హ్మ్. హ్మ్.
కానీ మీరు కోరుకున్నట్టుగా 370 స్థానాలు సాధించాలంటే మాత్రం ఇక్కడ సీటు మా దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేయకండి. ఇవాళ అయితే మేము 3 నుంచి 5% వరకు ఓట్లు తేగలుగుతాం తప్పించి అట్లొద్దు. అదే తెలుగుదేశంతో పొత్తు పెట్టుకుంటే కనుక ఓటింగ్ పర్సంటేజ్ పెరుగుతుంది, సీట్లు పెరుగుతాయి అన్నటువంటి కమ్యూనికేషన్ రాష్ట్ర నాయకత్వం అధినాయకత్వానికి ఇస్తుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అధినాయకత్వం తేల్చుకోవాలి, 4 సీట్లు వస్తాయి, 4 ఓట్లు పెరుగుతాయి అనినా.
హ్మ్.
వాస్తవంగా ఓట్లు పెరగవు, పొత్తు వచ్చినప్పుడు ఓట్లు తగ్గుతాయి, ఇది గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్.
హుహు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే వచ్చే ఓట్లకి 5, 6 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే వచ్చే ఓట్లకి తేడా లేదా?
అవును. హ్మ్.
ఇప్పుడు 18% ఓట్లు 1998లో వచ్చినాయి బీజేపీకి, ఆంధ్రాలో 22%, తెలంగాణలో 18% అప్పుడు వచ్చిన ఓట్లు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హుహు.
ఆంధ్ర ప్రాంతంలో.